బిఆర్ అంబేద్కర్ యొక్క 134వ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి మీ అందరూ కూడా నమస్కారం. ముఖ్యంగా బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ద్వారా ఈరోజు ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా పాలై ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. మరి అంత మహోన్నతమైనటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలైనటువంటి బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు కొనసాగించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈరోజు బడుగు బలహీన వర్గాలు అనేటటువంటి ప్రజలకి ఆయన అందించినటువంటి సేవలే ఈరోజు మరి మేమంతా అనుభవిస్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా అనుభవించాలనుకున్నప్పుడు మరి ఆయన ఆశయాలు సాధనకి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. కానీ ఈరోజు మరి ఆయన యొక్క ఆశయాల వల్ల దేశం ఇంత సుభిక్షంగా ఉన్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా కొన్ని వర్గాల్లో ఇంకా అసంతృప్తి అనేటటువంటిది మిగిలే ఉంది. మరి అవన్నీ సాధించాలి అనుకున్నప్పుడు మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఆయన చేసినటువంటి త్యాగానికి గుర్తుగా మనమంతా కూడా ఏం చేయాలనేటటువంటి భవిష్యత్తులో ఎలా ఉండాలి అనేటటువంటి దాని మీద కూడా మనం చిత్తశుద్ధితో ఆచరించినట్లయితే ఖచ్చితంగా ఆయన ఆశయాలకి మనము విలువ ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి భవిష్యత్తులో మరి దాన్ని అధిగమించాలనుకున్నప్పుడు ప్రతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలంతా కూడా సంఘటితంగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఆ రకంగా మనం ముందుకు సాగినాడే మనకు అంబేద్కర్ యొక్క ఆశయ సాధనకు మనం ఎంతో అంటే ఆశయ సాధన కోసం అని చెప్పేసి మనం కృషి చేసినట్లయితే ఖచ్చితంగా మన ఉండేటటువంటి హక్కుల్ని కానీ చట్టాలని కానీ మనం కాపాడుకునేటటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.